రే, అవన్నీ లోపల పెట్టు. త్వరగా కానివ్వండి రా, అవతల పెళ్లి వారు వచ్చే టైం అయింది.
ఏంటే ఇంత డల్గా ఉన్నావు?
రాజు ఇంకా రాలేదేంటి?
ఏ, అదొస్తే ఇల్లు పీకి పందిరేస్తుందా?
కాదు, పందిరి పీకి నవ్వుల పందిరేస్తుంది.
ఫినిష్.
రాజీ ఎక్కడుందే?
ఇలా ఇది ఇలా వేయాలి.
ఓ, ఇక్కడున్నావా?
ఫినిష్.
ఏ రాజీ, నువ్విక్కడున్నావేంటి?
యా.
నువ్వు కనిపించలేదని పెళ్లి కూతురు తెగేదే పోతుంది.
ఏ దాని సంగతి సరే గాని పెళ్లికి బ్లాక్ అండ్ వైట్ గాళ్ళు ఎంతమంది వచ్చారు అండ్ ఈస్ట్ మ్యాన్ కలర్ గాళ్ళు ఎంతమంది వచ్చారు?
అదేంటే?
అందరూ కేర్ఫుల్ గా వినండి. బ్లాక్ అండ్ వైట్ గాళ్ళంటే మిడిల్ ఏజ్ వాళ్ళు. వీళ్ళకి అందమైన పిల్లలు పక్కన ఉన్న అమ్మాయిల్ని దొంగతనంగా చూస్తూ లొట్టలు వేస్తూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ అది చూడండి, గుడ్లేసుకుని ఎలా చూస్తున్నాడో. ఏ కావ్య, వాడి కన్ను కొట్టవే.
అమ్మో, నాకు భయం.
నేను కొడతాను, ఎలా రియాక్ట్ అవుతాడో చూడండి. ఫినిష్. హే, మనం వెళ్లే వరకు వీడు టెంపుల్లో ప్రదక్షిణాలు చేసినట్టు నా చుట్టూ తిరుగుతూ ఉంటాడు.
మరి ఇష్టమైన కలర్ గాళ్ళు ఎవరే?
వీళ్ళు అమ్మాయిలతో ఈజీగా మాట కలుపుతారు. ఏదో విధంగా అమ్మాయిల్ని అట్రాక్ట్ చేస్తారు. చనువిస్తే చేతులేస్తారు, పెళ్ళంటే చేతులెత్తేస్తారు. ఓయ్ అటు చూడు, ఆ బ్లాక్ అండ్ వైట్ మన్మథుడు మన వెనక్కి చేరిపోయాడు, చేరిపోయాడు.
ఇన్ని విషయాలు నీకెలా తెలుసే బాబు?
Miss Raji.com పరిశోధన. కమాన్, నువ్వు ఫాలో అయిపోరా. Hi Sindhu. Hi Raji. Bus bus వదిలవే, నీ వుడ్ బి చూస్తే నా పని ఫినిష్.
ఎందుకే?
తనని కౌగులించుకోకుండా నన్ను కౌగులించుకున్నావని.
అవునండి, అడుగుతాం, 10 సార్లు అడుగుతాం.
మా ఇష్టం వచ్చినన్ని సార్లు అడుగుతాం.
ఏదో అనుకోకుండా జరిగిపోయింది బాబు. మళ్ళీ టిఫిన్లు అన్ని రెడీ అవుతున్నాయి. మీరు అనవసరంగా ఆవేశపడకండి, నా మాట వినండి.
ఏంటండి ఇనేది? మేం మగపల్లి వాళ్ళం.
మేము తలుచుకుంటే పెళ్లి పెళ్లి ఆఫ్ చేసేస్తాం. ఈ క్షణం ఆపేస్తాం.
ఏమనుకుంటున్నారు?
ఎవరే వాళ్ళు?
వాళ్ళ మగపెళ్లి వాళ్ళ తాలూకు కుర్రాళ్ళు వచ్చిన దగ్గర నుంచి తెగ ఏడిపించేస్తున్నారు ఆడపెళ్లి వాళ్ళని.
ఇందాకే టిఫిన్లు తిన్నారు, మళ్ళీ ఉప్మా కావాలని తెగ గొడవ పెడుతున్నారు.
అంతే కదా, ఒకసారి ఫెప్మా పెడితే ఫినిష్.
ఫెప్మానా? అదేంటే?
చెప్తారా రా.
ఎక్కడికే?
చెప్తా, ముందు వెనక్కి చూడు, మనోడు కిటికీ దగ్గర వేలాడుతున్నాడా?
అవునే, వేలాడుతున్నాడు.
కిచెన్ ఎటు? ఇటు. Follow me.
Fevicol ఎందుకే?
ఫెప్మా అంటే ఏంటన్నావు కదా, ఉప్మాలో ఫెవికాల్ కలిపితే ఫెప్మా అవుతుంది. Follow me.
పాకం ముదిరేదాకా తిప్పు.
అలాగే. దీన్ని రెండు తిప్పులు తిప్పి దించేసేయ్.
ఉప్మా ఎక్కడా?
అక్కడ ఉందమ్మా.
ఉప్మా. అయ్యో ఇచ్చు. Now ఫెప్మా రెడీ. హే కావ్య, దీనికి ఇప్పుడు జీడిపప్పు పదవే.
ఓకే.
ఉప్మా ఉప్మా
కావాలి, కావాలి.
రెడీ రెడీ, ఫెప్మా రెడీ.
పెప్మనా అంటే ఏమిటి?
ఉప్మా అంటే ఇండియాది, ఫెప్మా అంటే
ఫారెన్ది, మాకు తెలుసు. ఎరా
మీకోసం స్పెషల్ గా తెప్పించాం.
అలా చెప్పండి, అందుకే చూడడానికి అంత బాగుంది.
తింటే ఇంకా బాగుంటుంది. సాయంత్రం దాకా మళ్ళీ నోరు తెరిచి ఏది అడగరు.
ఏ అతకపోతుందిగా.
అతుక్కుపోవడం ఏమిట్రా?
నేను ఎప్పుడు అన్నానా?
అది ఫెప్మా రుచి, నోటికలా అతుక్కుపోతుంది.
అర్థం చేసుకోరా.
తీసుకోండి.
ఆహా పెప్మా,
ఓహో పెప్మా, ఓహో పెప్మా,
ఆహా పెప్మా,
నా పెప్మా.
ఆగండి, అందరూ ఒకేసారి తినాలి. రెడీ, 1 2 3.
అటు చూడు, ఎవరో కార్లో వచ్చారు.
దిగాడండి భూలోక వీరుడు. ఎవరే అతను? ఏమో నాకేం తెలుసు, ఎవడో టెన్నిస్ బాల్ గాడు. ఓ ఆట ఆడించేస్తా, ఇక్కడే ఉండండి. హాయ్.
హాయ్. మీరు ఆడా మగ?
ఏంటండి ఏంటండి మీ ఉద్దేశం?
సారీ, మీరు ఆడపెళ్లివారా మగ పెళ్లివారా అని అడగబోయి.
వీడు నాకన్నా ముదురులా ఉన్నాడే. <laughs> ఆడపిల్లి వాళ్ళం.
అలాగా. నా పేరు సాయికృష్ణ, హైదరాబాద్ నుంచి వచ్చాను. పెళ్లి కొడుకు ఫ్రెండ్ని. If you don't mind, మా వాసుగారు ఎక్కడున్నాడో చెప్తారా?
చెప్పడం ఏంటి, చూపిస్తాను రండి, ప్లీజ్ కమ్.
Thank you. సరే సరే. ఏమైంది వీళ్ళకి?
ఏమో నాకేం తెలుసు, మీరు రండి. Please come. నా పేరు రాజీ, నాకింకా పెళ్లి కాలేదు. అదేంటో పిల్లలు కూడా లేరండి. మాది వైజాగ్.
మెంటల్ హాస్పిటల్ ఉంది అక్కడే కదూ? అవునా?
అదిగో చూడండి, ఆ రూమ్ లో పెళ్లి కొడుకున్నాడు, వెళ్ళండి.
Thank you.
Welcome. Finish.
ఓరి నాయన, ఆడపటాలు డ్రెస్ చేంజ్.
ఇంకొకసారి ఆడవాళ్ళు బట్టలు మార్చుకునే గదిలోకి వచ్చావంటే కాళ్ళు విరగొట్టి పొయ్యిలో పెడతాను. ఏమనుకుంటున్నావు?
మతి తప్పి
ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు. నువ్వెంత అరిచినా ఎవ్వరికీ వినపడదు. ఇప్పుడు నిన్నేం చేసినా
ప్లీజ్ ప్లీజ్ నన్నేం చేయకు. కావాలంటే ఒక ముద్దు పెట్టుకుని సరిపెట్టుకో, అంతకు మించి నన్నేం చేయకు. Please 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 please.
అలా రా దారికి. ఇంకొక్కసారి నన్ను ఫూలం చేయాలని చూస్తే ముద్దుతో సరిపెట్టుకోను. Take care. నేను వచ్చిన పని అయిపోయింది, వస్తా.
గురుడు పైకి రఫ్గా ఉన్నాడు కానీ ధైర్యం లేదు. అవును, వచ్చిన పని అయిందన్నాడు, ఏంటబ్బా? Mental case. Kavya, Kavya ఎక్కడికి వెళ్ళిపోయారు? కావ్య, కావ్య,
అబ్బా, డెకరేషన్ అదరగొట్టేశాడు.
అది సరే, ఏంటి ఫస్ట్ నేను ఫస్ట్ నేను అని నా వెంట పడుతున్నారు?
నీ బ్యాగ్ చూసి.
బ్యాగ్?
మూతి కడుక్కుని రమ్మంటారా?
Shut up! Stop it! ఏంటి ఏంటి నా బ్యాగ్ లో నవ్వుతున్నారు? నాకు తెలియకుండా స్టిక్కర్ని ఎవరు అంటించుంటారు?
నేను వచ్చిన పని అయిపోయింది, వస్తా.
సాయి కృష్ణ, ఇది నీ పనా? నీ పని చెప్తా. హలో, ఏంటి అంత తన్మయత్వం? పాట అంత నచ్చిందా? ఆ పాట పాడింది మా అక్క.
No more jokes.
ఏంటి నమ్మటం లేదా? నేను మిమ్మల్ని టీస్ చేశాను, మీరు నన్ను టీస్ చేశారు, ఫినిష్. మన ఎప్పుడు ఫ్రెండ్స్, నో మోర్ జోక్స్. పాట పాడిన Hema my own sister. God promise, mother promise.
నిజమా? ప్లీజ్ మీ అక్క నాకు పరిచయం చేయవా?
షూర్. కానీ ఏ లాభం, పాప మా అక్కకి మీరు ఏం మాట్లాడినా వినపడదు.
ఏ?
అంత చక్కటి అందం, అంతకన్నా అందమైన గొంతుచ్చిన దేవుడు మా అక్కకి పుట్టడు చెవుడిచ్చాడండి.
అయ్యో పాపం.
ఒక్క నిమిషం, అక్కతో మాట్లాడి తను మీతో మాట్లాడతానంటే నేను మీకు సైగ చేస్తాను, వచ్చేయండి.
అలాగే.
అక్క సూపర్గా పాడావే.
Thank you.
అక్క అటు చూడు, ఆ శాల్తీ ఎవరో తెలుసా?
నాకెలా తెలుస్తుంది?
నీ ఫ్యాను, పేరు సాయి కృష్ణ, హైదరాబాద్ శాల్తీ. నువ్వు పాట పాడుతున్నంతసేపు నీ ఫోటోలు తెగ తీశాడు. నిన్ను పరిచయం చేయమని మోగగా అడిగాడు.
మోగగా అడగడం ఏంటి?
ఓ, నీకు చెప్పలేదు కదూ, పాపం అతను మోగవాడు.
పాపం
పాపం కదూ. పరిచయం చేయనా? సాయి కృష్ణ గారు. సాయి కృష్ణ గారు, this is Hema, మా అక్క. మీరు మాట్లాడుతూ ఉండండి.
నాకు మీ పాట అంటే చాలా ఇష్టం. ఎప్పుడు మీ పాటే వింటూ ఉంటాను. మిమ్మల్ని ఇలా కలుసుకోవటం నాకు చాలా సంతోషంగా ఉంది.
చాలా thanks అండి. మీరు మాట్లాడలేకపోవడం నాకు చాలా బాధగా ఉంది.
మీకు చక్కటి గొంతుండి మీరే వినలేని పరిస్థితికి చాలేస్తుంది.
ఏంట్రా సాయికృష్ణ, ఇందాకటి నుంచి చూస్తున్నాను, ఈ అమ్మాయికి ఒకటే సైగలు చేస్తున్నావు.
పాపం అమ్మాయికి చెవుడు కదరా.
వాట్? నాకు చెవుడా?
మీ సిస్టర్ చెప్పింది.
అదేంటి మీరు మాట్లాడుతున్నారు? మీరు మోగ కదా?
నేను మోగా?
అవును, మా సిస్టర్ చెప్పింది.
<laughs> భలే వాళ్ళే.
నిన్ను ఏయ్, నో మోర్ జోక్స్ అని ఏంటిది?
సరదాగా తీసుకుంటే సరదా, సీరియస్ గా తీసుకుంటే సీరియస్. ఫినిష్.
ఆల్ రైట్, నేను వెళ్ళే లోపల నువ్వు లైఫ్లో మర్చిపోలేని జోల్ట్ ఇస్తాను.
సారీ అండి, మా రాజీ చిలిపిదే కానీ మనసు చాలా మంచిది.
ఓకే, హేమా గారు చెప్తున్నారు కాబట్టి వదిలేస్తున్నాను.
పదవే.
Thanks.